ఇప్పుడు నువ్వు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తున్నావు అండ్ యూట్యూబ్లో షార్ట్ చేస్తున్నావు, యూట్యూబ్లో లాంగ్ లెంత్ కంటెంట్ చేస్తున్నావు. ఇప్పుడు ఎట్లా ఉంది అసలు? లాంగ్ లెంత్ కంటెంట్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారా, ఈ షార్ట్స్ ఈ రీల్ కంటెంట్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు ఆడియన్స్? అంటే ఏది రీచ్ ఎక్కువ ఉంది అసలు? ఒక క్రియేటర్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే ఎవరు ఇన్స్టాగ్రామ్స్ రీల్ చేయాలి, ఎవరు యూట్యూబ్ షార్ట్స్ చేయాలి, ఎవరు ఈ లెంత్ వీడియోస్ చేయాలి?
సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో రీల్స్ షార్ట్స్ అనేవి ఎక్కువ మందికి రీచ్ కావడానికి ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడైతే నేను ఒక యాక్టర్ అవుదాం అనుకుంటున్నా ఇప్పుడు, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా long form కంటెంటే కావాలి.
Okay okay
ఇప్పుడు మనము ఎవరికన్నా ఆడిషన్లు అడిగినా కూడా టిక్ టాక్ వీడియోలు, రీల్స్ వీడియోలు కాదు, యాక్టింగ్ చేసిన వీడియోలు కావాలి, అవి పంపండి అని అంటారు.
ఓకే okay ఓకే
సో వాళ్ళకు ఒక యాక్టర్ అవుదాము, ప్రూవ్ చేసుకుందాం అనేటోళ్ళకి మాత్రము ఇవి కావాలి. కానీ ఈ 1 మినిట్లో కూడా చాలామంది యాక్టింగ్ని పుష్ చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నారు, కానీ ఆ క్రిస్పీనెస్లో యాక్టింగ్ అనేది చాలా తక్కువ, ఎడిటింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఆ ఎడిటింగ్ కట్ల మీద ఎక్కువ ఉంటుంది, కానీ అది రాదు.
అంటారు.
రీల్స్ షార్ట్స్ అనేవి ఒక గుర్తింపు కోసం, మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కోసం
ఓకే, మన వీడియో మానిటైజ్ కావాలి, రెవెన్యూ రావాలి, మనం అంటే మన డైరెక్షన్ స్కిల్స్ ప్రూవ్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ అంటేనేమో మనం లాంగ్ లెంత్ లాంగ్ లెంత్ దానికి వెళ్ళిపోవాలి.
లాంగ్ లెంత్ దానికి వెళ్ళిపోవాలి అంతే. ఖచ్చితంగా లాంగ్ లెంత్ అనేది, ఆ లాంగ్ లెంత్ ఉంటేనే మనకు సినిమా మీద 15 నిమిషాల వీడియో తీస్తేనే కదా ఓ గంట వీడియో తీయగలుగుతాం, 2 గంటల వీడియో తీయగలుగుతాం అర్థమయ్యేది. ఇప్పుడు మన నిమిషం వీడియో తీసి రీల్స్తోని ఎడిటింగ్ నాలెడ్జ్, పిచ్చి ఎడిటింగ్ నాలెడ్జ్ వస్తుంది. అంటే ఒక 10 నిమిషాల కంటెంట్ని 1 మినిట్కి ఎట్లా క్రిస్పీ చేయాలి అనే టాలెంట్ అయితే పెరుగుతుంది. కానీ ఒక మేకింగ్, ఫిలిం మేకింగ్ సైడ్కి అయితే అది అంత వర్త్ ఏం కాదు.
ఓకే
ఇప్పుడు అందుకే కదా మన మీద రెస్పెక్టే అందుకు ఫస్ట్.
ఓకే.
అంటే ఇన్స్టాగ్రామ్లో ఎంత వైరల్ అయినా ఏమైనా కూడా మన మీద ఒక మినిమం రెస్పెక్ట్ దేనితో అంటే మనం ఈ కంటెంట్లు చేసినాము, ఆల్రెడీ యాక్టింగ్ చేసినాము, వీళ్ళకి యాక్టర్స్ అదొక గుర్తింపు వచ్చింది కాబట్టి మనకు ఆ సపరేట్ కొంచెము క్రియేటర్కి మనకు ఒక చిన్న బేస్ ఉన్నది చూసినావా, అది ఆ డిఫరెన్సే మనకు ఉంది అంతే.
అవును
అది మన లక్. అంటే మనం ఎక్కువ వీడియోలు దాని త్రూ పుష్ అయిన.
అవును. నువ్వు ఎక్కువ ఏం సాఫ్ట్వేర్ యూజ్ చేస్తున్నావు మెయిన్? ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ లేకపోతే యూట్యూబ్ షార్ట్స్కి కానీ?
ఇప్పుడు నేనైతే అంటే ఒకవేళ కెమెరా అయితే ఐఫోన్ రీల్స్కి ఎక్కువ, ఫోన్ మట్టుకు అయితే ఇన్షాట్ ఎక్కువ యూజ్ చేస్తాను. దాంట్లో నేను ఆల్రెడీ మెంబర్షిప్ తీసుకున్నా. ఇప్పుడు రీసెంట్గా క్యాప్ కట్ అని ఒకటి వచ్చింది, దాంట్లో కొన్ని టెక్స్ట్ ఫార్మాట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ట్రయల్ చేస్తున్నా. ఈ సిస్టమ్కి వచ్చేసి అంటే నార్మల్గా అందరూ మా ఈ విండోస్ సిస్టమ్ యూజ్ చేసి ప్రీమియర్ అవి ఇవి అంటారు, కానీ మనం ఇప్పుడు మాకు ఫస్ట్ నుంచి అన్న అలవాటు చేసింది మ్యాక్బుక్ ప్రోలు, యాపిల్ ప్రొడక్ట్స్ అలవాటు చేసిండు, దాంట్లో FCP final cut pro.
ఎఫ్సిపి. అవును. Okay
దానికి ఈ మధ్యలో కొంచెం ఈ డిఏ నేర్చుకుందాం అని చెప్పేసి డావెన్సీ ఓపెన్ చేస్తున్నాను అంతే.
ఓకే.
కానీ ఇక ఎడిటింగ్ అయితే ఇది రీసెంట్గా అయితే ఈ మొన్నటిదాకా మన సోనీ కెమెరాలు తీసుకుపోయినాము.
బ్లాగ్స్ కోసం ఎక్విప్మెంట్?
సోనీ ఒక్కొక్కసారి FX3 కూడా వాడినాము కొన్ని షూట్స్కి, కొన్నిటికి S3 వాడినాము. ఇప్పుడు రెగ్యులర్ నా దగ్గర ఉన్న అయితే మన నికాన్ వాళ్ళు ఇచ్చిన కెమెరా Z30 ఉంది కదా, అదొక కెమెరా ఉంది.
ఓకే.
అండ్ ఒకటి సోనీది.
నీ సజెషన్ ఏంటిది? ఏ కెమెరా అయితే బెస్ట్ అనుకుంటున్నావు బ్లాగింగ్కి?
కెమెరా కొంచెం నీట్గా వస్తే ఏదైనా ఓకే, కానీ దాని ఆడియో అనేది క్వాలిటీ ఉంటే సరిపోతుంది వ్లాగింగ్లో.
ఓకే. అంటే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ వ్లాగ్ చేసేటప్పుడు పట్టుకొని పట్టుకొని చేతి నొత్తది.
పట్టుకొని అవును
ఇప్పుడు మొన్న నేను ఒక టూర్కి వెళ్ళినప్పుడు S3 camera పట్టుకొని పోయినా, దానికి లెన్స్ పెట్టిన, ఒక నిమిషం ఇట్లా పట్టుకొని ఉన్నాం అనుకో, అది చేతి గుంజుతుంది. ఐఫోన్ ఉందనుకో ఈజీ అయిపోతుంది.
ఈజీ అవుతుంది,
మనకి ఈ రెండు క్లారిటీ మిస్ అవుతాయి. ఈజీనెస్ చూసుకోవన్నా S3 FX3 లాంటి కెమెరాస్ పట్టుకొని పోవన్నా.
ఇప్పుడు అంటే రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు నేను కాళేశ్వరం పోయినాం, కాళేశ్వరం పోయినప్పుడు S3 పట్టుకుని పోయినా నేను డాక్యుమెంటరీ స్టైల్లో.
అది డాక్యుమెంటరీ స్టైల్ అది.
ఆ వ్లాగ్ని అదే రకంగా చూజ్ చేసిన కాబట్టి ఓకే. అంటే నీ వ్లాగ్ నేను షూట్ చేసేటప్పుడు అసలు అది ఏ నరేషన్లో వెళ్తుంది, ఎందుకు వెళ్తుంది అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టుకొని ఇది దీన్ని ఇట్లే తీసుకెళ్ళాలి, ఒక డాక్యుమెంటరీ స్టైల్లో తీసుకెళ్ళాలి, లేదు ఒక దీని ఒక పర్సనల్ వ్లాగ్ స్టైల్లో తీసుకెళ్ళాలి.
ఓకే. పర్సనల్ వ్లాగ్ అయితే ఐఫోన్ బెస్ట్ అంటారు.
ఐఫోను చిన్న camera Sony ZV-1 కానీ లేకపోతే ఈ నికాన్లో Z30 కానీ అవి లైట్ వెయిట్ కెమెరా మంచి క్వాలిటీ ఉంటాయి, మైక్ కూడా మంచిగానే ఉన్నాయి.
ఐఫోన్ light weight cameras best. ఓకే.
లేదు ఒక మంచి క్వాలిటీలో దీన్ని ప్రజెంట్ చేయాలి, ఒక డాక్యుమెంటరీ స్టైల్ లెక్క నీట్గా ఉండాలి ఆ కెమెరా ఫ్రేమ్లు కానీ అవి కానీ అనుకుంటే మాత్రం ఈ సోనీలోకి వెళ్ళింది బెస్ట్. మా దగ్గర కంటెంట్ ఉంది అనుకుంటే మనం ఐఫోన్తో కూడా 3x పెట్టుకొని 2x పెట్టుకొని క్లోజులు వైడ్లు అవి కూడా తీసుకుంటూ ఒక డాక్యుమెంట్ స్టైల్లో చేయొచ్చు.
అదే.
మనం అట్లా కూడా కొన్ని బ్లాగ్స్లలో చేసినాము.
అవును.
కరెక్ట్ ఐఫోన్ కరెక్ట్ వాడుకుంటే దాంట్లో టైం లాప్స్ ఉన్నాయి, దాంట్లోనే 3x 2x 1x అన్నీ వచ్చినాయి.
ఓకే.
క్లోజులు తీసుకున్నాను క్లోజులు తీసుకోవచ్చు, దాంతోనే వైడ్ తీసుకుంటే వైడ్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 7 years కెరియర్లో my village షోలో ఉన్న పాజిటివ్ పాయింట్స్ ఏంటి, క్రియేటర్ ఈ జర్నీలో నెగిటివ్ పాయింట్స్ ఏంటి?
పాజిటివ్ ఏంటంటే మనం అంతా కలిసి ఉండడం ఫస్ట్.
ఓకే.
అంటే నార్మల్గా ఓ 10 మంది ఎడ ఉన్నా కూడా కొన్ని డిస్కషన్లు అయితే అవి అయితే ఇవి అయితే, కానీ ఎండ్ ఆఫ్ the day అందరం కలిసి ఉన్నాం, కలిసి వర్క్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. ఇదే పాజిటివ్ పాయింట్. అంటే మన నన్ను గౌరవించేది కూడా దానికే ఎక్కువ, వీళ్ళంతా కలిసే ఉన్నారు కలిసే పోతున్నారు అది. సో నెగిటివ్ ఏంటంటే కొద్దిగా మనం అప్గ్రేడ్ కాలే కంటెంట్ పరంగా. మనం ఆల్రెడీ బీభత్సమైన కంటెంట్ తీసినాం కానీ టెక్నికల్గా, అండ్ రెండోది కొద్ది మందే అప్గ్రేడ్ అయ్యారు మన టీంలో, ఇంకొద్ది మంది వాళ్ళ వాళ్ళ స్థాయిలో అప్గ్రేడ్ అవ్వుకుంటూ, అంటే కెమెరా డిపార్ట్మెంట్ పరంగా కెమెరాగా, యాక్టింగ్ పరంగా యాక్టింగు, సో అన్ని రకాలుగా ఒక ఫ్యూచర్ ప్లానింగ్తోని నేను అక్కడ ఉండాలి ఒక 5 ఏళ్ళకు, దాని పరంగా ఒక ప్లానింగ్ చేసుకొని అందరం టీమ్ డిస్కషన్ చేసుకుంటూ పోయి ఉంటే ఇంకొంచెం బెటర్మెంట్ ఉండేది కావచ్చు.
ఓకే. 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 ఓకే.
అదొకటి. అంటే ఒక ఫ్యూచర్ ప్లాన్ అనేది అందరికీ లేక అదొకటి మనం కొంచెం బ్యాక్ ఉన్నాం.
Okay.
లేకపోతే ఈ పాటికి ఆయన సినిమా తీసింటే మంచిగా ఉండే కావచ్చు.
ఓకే.
అట్లా వచ్చుంటే అదొకటే నెగిటివ్ పాయింట్.
ఓకే.
సినిమా అనే వింగ్కి మన సినిమా ఇప్పటికిప్పుడు తీసే కెపాసిటీలో ఉన్నాం కానీ తీయలే, అదొకటే నెగిటివ్ పాయింట్ అంతే.
ఓకే.
పాజిటివ్ పాయింట్స్ అయితే అందరికీ సపరేట్ క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి, అందరం కలిసినాము, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో తోపు, అందరం ఏదున్నా అందరం కలిసి ఉన్నాం ఫస్ట్.
ఇప్పుడు యూట్యూబ్ క్రియేటర్ ఉన్నాం, వాళ్ళకు నెక్స్ట్ స్టెప్ అంటే ఏంటిది నీ దృష్టిలో?
అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంది.
ఇప్పుడు ఒకరికి బిజినెస్ అంటారు.
అదే నేను అదే అంటున్నా యూట్యూబ్లో.
ఇప్పుడు మనం బేసిక్గా యాక్టింగ్ బేస్డ్ కామెడీ వీడియోస్ బేస్డ్ ఉన్నాం మెయిన్ కోర్గా అయితే, వాళ్ళకు ఏంటి after what's after YouTube creator?
So దీన్ని అదే కేటగిరీస్. ఇప్పుడు మన type of content short film చేస్తున్నాము అది చేస్తున్నాము అంటే ఫిలిమ్స్ చేయాలి, లేకపోతే ఇప్పుడు దాంట్లో కెమెరాగా పనిచేసేటోళ్ళు షార్ట్ ఫిల్మ్స్ కెమెరా పనిచేసేటోళ్ళు ఫిలిమ్స్కి కెమెరా చేయాలి, షార్ట్ ఫిల్మ్స్కి ఎడిటింగ్ చేసేటోళ్ళు ఫిలిమ్స్కి ఎడిటింగ్ చేయాలనేది ఒకటి ఉంటుంది.
ఓకే. Okay. అవును.
అంటే యాక్టింగ్, ఈ షార్ట్ ఫిలిమ్స్, ఈ ఫిలిం మేకింగ్ సైడ్ ఉన్న వాళ్ళు.
ఓకే.
లేదు అదర్ క్రియేటర్స్ చాలామంది ఉన్నారు యూట్యూబ్లో బెస్ట్ కంటెంట్ క్రియేటర్ చేసేటోళ్ళు అందరూ, వాళ్ళందరూ బిజినెస్కి వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇప్పుడు ఫ్యాషన్, మాకు తెలిసిన ఫ్యాషన్ క్రియేటర్ పడుతున్నాడు, వాడు మంచి టోన్స్ ఒకటి పెట్టేసుకున్నాడు, ఒక బిజినెస్ చేస్తున్నాడు, వానికంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు.
ఓకే.
అప్పుడు మన కేసీ గారు వాని స్టైల్లో వాడు ఎట్లా బ్రాండ్స్ బిల్డ్ చేసుకున్నాడు అట్లా చేస్తున్నారు కొద్దిమంది.
ఓకే.
సో వాళ్ళు నెక్స్ట్ లెవెల్ ఏంటి అంటే అఫ్కోర్స్ ఇన్కమ్ స్ట్రక్చర్ పెంచడమే ఎవరికైనా next level in the sense ఇన్కమ్ని పెంచుకోవడం.
okay.
దానికి వానికంటూ ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకొని వాని ఓన్ బ్రాండ్స్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడము. కిచెన్, ఇప్పుడు కిచెన్ చేసేటోళ్ళు అందరూ కిచెన్కి సంబంధించిన ప్రొడక్ట్స్ లాంచ్ చేస్తున్నారు, ఫ్యాషన్ సంబంధించిన వాళ్ళు ఫ్యాషన్ ప్రొడక్ట్స్ చేస్తున్నారు. వాళ్ళ ఏ రంగమో ఆ రంగంలో ఇన్కమ్ని ఎట్లా పెంచుకుంటామో, ఎట్లా అప్గ్రేడ్ అవుతామో, దానికి ఏమి మనము మా ఈ వీడియో మేకింగ్కి అటాచ్ చేస్తాం అనేది అప్గ్రేడ్
ఇప్పుడు రీసెంట్గా నువ్వు సఫారీ వాళ్ళతో కొలాబరేట్ అయిపోయి సఫారీ అని ఒకటి ట్రావెల్ బిజినెస్ స్టార్ట్ చేసారు. అండ్ ఇంకోటి చీరలది ఆ బిజినెస్, అండ్ ఇప్పుడు యాక్టింగ్ కెరియర్గా అది, అండ్ ఫోక్ సాంగ్స్, సో ఇవన్నీ, and vlogs, web series, film projects ఓన్గా మళ్ళీ వేరే వాళ్ళకి చేయకుండా మనం కూడా చేద్దామని చెప్పి మన ప్లాన్ చేస్తున్నాం.
ప్లాన్ చేస్తున్నాం.
సో ఫస్ట్ ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ వెళ్తాం. ఇప్పుడు సఫారీ బిజినెస్ ఉంది కదా, ఆ థాట్ ఎట్లా వచ్చింది, అది ఎట్లా అయిపోద్ది అయింది?
యాక్చువల్గా నాకేమైందంటే ఈ ఫేమ్ అనేది ఇప్పుడు మనము యాక్చువల్గా మనము ఎప్పటికో సినిమా తీసే ఉండే, లేట్ అవుతుంది. సో నేను రాసిన సినిమా కూడా ఇప్పటికి 2.5 సంవత్సరాలు అవుతుంది, ఎందుకో ముందుకు పోతలేదు. దానికి ఏంది అంటే చాలా మందిని కలిసినాము, చాలా మంది ప్రొడ్యూసర్స్ డిస్కస్ చేసినాము, ఇగో ఇప్పుడు అయిపోతుంది అంటున్నాము, ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ యాక్సెప్ట్ చేసింది అంటున్నాము, మళ్ళీ ఆగుతున్నాము. ఇది ఎందుకో కొంచెం లెంతీ ప్రాసెస్ ఉన్నది. అండ్ దీని మీద డెడికేటెడ్గా మనము ఇక ఏ పనులు ఇవన్నీ బంద్ చేసి దాని మీదనే ఉంటే ఆ సక్సెస్ అవుతుంది అనేది అర్థమైంది నాకు. సో ఈ వాళ్ళ దగ్గరికి కొద్ది మంది దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, నీకు సినిమా చేయాలని ఉంటే ఇవన్నీ బంద్ చేయాలి, యూట్యూబ్ గీట్యూబ్ అన్నీ బంద్ చేసి నువ్వు సినిమా మీదనే మైండ్ పెట్టి ఒక 1-2 ఇయర్స్ దీని మీద ఉండి చేసుకుంటూ పోతే నీకు సినిమా అనేది ఒక 3 ఇయర్స్ వరకు అవుతుంది అన్నారు. నా బాధ ఏంటంటే ఒకవేళ సినిమా అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిగా వచ్చి రిలీజ్ అయితే పేరు వస్తుంది, రాకపోతే ఒకవేళ ఇవన్నీ బంద్ చేసి ఒకవేళ ఇక్కడనే ఆగితే ఈ ఇంటికి డబ్బులు ఎట్లా? ఎకనామికల్గా మరీ అంత స్ట్రాంగ్ ఏం కాదు, మనము నెలకు డబ్బులు వస్తేనే ఇల్లు గడిచే అది మనకున్న లెక్కలల్లా.
అవును. అవును.
సో నాకు అదే ఆలోచించి ఏమైందంటే ఫస్ట్ మనము పని చేసినా చేయకపోయినా కొన్ని డబ్బులు రావాలి. డబ్బులు వస్తే మన ప్యాషన్ ఎంబడి మనం రాసుకున్న సినిమాలు అవోటి ఇవోటి మనం ఇప్పుడు మనం అనుకున్న లో కాస్ట్ బడ్జెట్ మూవీస్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
సో అట్లా ఏదైనా ఒకటి బిజినెస్ స్టార్ట్ చేద్దాము, ఏదైనా ఒకటి చేద్దాము అని చెప్పేసి మైండ్లో పడ్డది. నా ప్రజెంటేషన్తోనే ఏం చేయొచ్చు అంటే క్లాత్ అనిపించింది, అది అనిపించింది, ఇది అనిపించింది. కానీ మళ్ళీ ఏమైందంటే నేను నా పనులలో బిజీ ఉంటున్నా, నా ఫిలిమ్స్ అనుకుంటూ, నా యాక్టింగ్ అనుకుంటూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఆర్గనైజ్ చేసే టీం గట్టిగా ఉండాలి.
ఓకే.
నేను లేకున్నా నేను ఒక నెలకు 10 రోజులు, 5 రోజులు, 2 రోజులు, ఒక రోజు టైం ఇచ్చినా కూడా ఆడ పని నడవాలి, సక్రమంగా నడవాలి, మనకున్న పేరు ఖరాబ్ కావద్దు.
హ్మ్.
అసలు టీంని చూద్దాం చూద్దాం అనుకొని సఫారీ వాళ్ళు అట్లా కనబడి ఉండే.
హ్మ్. హుహు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళతో ఒక 3-4 నెలలు డిస్కస్ చేసినాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి నా మీద మంచి నమ్మకం ఉన్నది.
హ్మ్.
వాళ్ళు నన్ను తెలుసుకున్న ఫస్ట్ వాళ్ళు నా వెంబడి తీసుకెళ్ళిన ఒక 2-3 మంత్స్ అసలు నా స్ట్రక్చర్ ఎట్లుంటుంది, నేను షూట్కి వెళ్ళినప్పుడు ఎట్లా బిజీ ఉంటాం, ఆడ షూట్ పోతే ఫోన్ లిఫ్ట్ చేయము, ఏం చేయము, పోతే 2-3 రోజులు అటే పోతాము.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో నాతో తింపుకున్న వాళ్ళని నా స్ట్రక్చర్కి ఇట్లుంటుంది, నేను ఎప్పుడూ అవైలబుల్ ఉంటున్నానో తెలియదు, అవైలబుల్ ఉంటున్నానో తెలియదు, నేను నా పేరు ఇస్తాము, అన్ని ఇస్తాము, అన్ని చేస్తాము, నీకు ఓకేనా అని వాళ్ళని మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్ కూడా తెలుసుకొని వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు అని తెలిసిన తర్వాత వాళ్ళతో రిలేషన్ బిల్డ్ చేసుకొని సఫారీ అనేదాన్ని స్టార్ట్ చేసినాం.
అవును. హ్మ్. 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 ఏంటి ఆ ప్లాన్ మొత్తం సఫారీలో ఏముంటది?
ట్రిప్కి వెళ్దాం అనుకుంటే ఇప్పుడు నార్మల్గా ఇవి బాగా అయినాయి ఈ మధ్యలో.
హ్మ్. హ్మ్.
మనాలికి వెళ్దాం అనుకున్నా, లేకపోతే కేదార్నాథ్కి వెళ్దాం అనుకున్నా, లేకపోతే ఇంకో ప్లేస్ ఏ ప్లేస్ గోవాకి వెళ్దాం అనుకున్నా, ఈ ప్లానింగ్ చేసుకొని ఇవన్నీ చేసుకోవడం ఇబ్బంది కాబట్టి ఆ ఆర్గనైజ్ అంతా మనం చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ హోటల్స్తోని, అక్కడ ఉన్న స్టేస్తోని, అక్కడ ఉన్న ఫుడ్ వాళ్ళతో అందరితో మనం కాంటాక్ట్స్ పెట్టేసుకొని వీళ్ళకు ఒక ప్యాకేజ్ ఇచ్చేసి, మీరు ఫ్యామిలీ వెళ్దాం అనుకుంటే ఫ్యామిలీ, లేదు ఇండివిజువల్ వెళ్దాం అనుకుంటే ఇండివిజువల్గా, లేదు హనీమూన్కి వెళ్దాం అనుకుంటే హనీమూన్, దేవాలయాలు ఎటు వెళ్ళినా మనం వాళ్ళకి మొత్తం ఆర్గనైజ్ చేసి ఒక బడ్జెట్ ఇస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ గ్రూప్స్గా మనం కొన్ని ట్రిప్స్ ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
ఓ 10 మంది, 20 మంది, 30 మంది, వాళ్ళ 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 వేకెన్సీని బట్టి 15 మంది అయితే 15 మంది
సో, వాళ్ళు ఆర్గనైజ్ చేసేసి వాళ్ళు పంపించేసేస్తారు. అంటే మొత్తం చూసుకుంటారు.
మొత్తం చూసుకుంటారు, పోయొచ్చేదాకా మొత్తం చూసుకుంటారు. ఇక
దాంట్లో నీ రోల్ ఏంటిదన్నట్టు ఇప్పుడు సఫారీలో?
దానికి మనం జస్ట్ ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూలో మన బ్లాగ్స్కి బ్లాగ్ కంటెంట్ రావాలి.
ఓకే.
కంటెంట్ రావాలంటే ట్రావెల్ చేయాలి.
ఓకే.
ఆ ట్రావెల్ ఏదో మన కంపెనీ త్రూ చేసుకుంటూ, మన కంపెనీలో ఉన్న ఐటనరీస్ని, ప్లేసెస్ని విజిట్ చేసుకుంటూ, అటు బ్లాగ్స్ చేసుకుంటూ, అక్కడ ఏమేమి ప్రజెంట్ చేస్తున్నాం మనం అవి ప్రజెంట్ చేసుకుంటూ వాళ్ళకి చూపించి దాన్ని అంతా షిఫ్ట్ చేయాలి.
ఓకే. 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 ఓకే.
మనకు ఫ్రీ టైం ఉన్నప్పుడు మన Blogs కోసం అట్లా ప్రయత్నం చేస్తుంటాము.
Okay.
రెండోది దానికి పేరు తీసుకురావాలి. ఆ ఐటనరీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జనాలకు తీసుకెళ్ళాలి.
ఓకే.
ఆ జనాల్లోకి తీసుకెళ్ళే మీడియంగా నా బాధ్యత CMO.
అంటే ఆల్రెడీ ఇప్పుడు చాలా సైట్స్ ఉన్నాయి కదా!
అవును
కొన్ని ఉన్నాయి మేక్ my trip అని కొన్ని కొన్ని సైట్స్ కూడా సేమ్ ఇవన్నీ చేస్తూ ఉన్నాయి. పెద్ద కంపెనీసే ఉన్నాయి దీంట్లో.
అవును.
ట్రావెల్ దాంట్లో. వాళ్ళకు దీనికి డిఫరెన్స్ ఏంటిది అన్నట్టు సఫారీకి ఇప్పుడు?
సో అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా హై ప్రైజెస్లో వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు హోటల్ అడిగితే వెబ్సైట్ అవి కానీ ఇవి కానీ చాలా హై ఉన్నాయి, అవి ఉన్నాయి.
ఓకే. 3 స్టార్, 4 స్టార్, 5 స్టార్ అట్లాంటి హోటల్స్. అవును.
ఇప్పుడు మన ఫాలోయింగ్ అంతా ఈ విలేజ్ రూరల్ ఏరియాలో ఉన్నది.
అవును.
సో ఇప్పుడు మనమే ఒక ట్రిప్ వేద్దామంటే మన టీములనే చాలా మంది చాలా తక్కువ ట్రిప్పులు వేసారు.
అవును.
అసలు ట్రిప్ వేద్దామంటే భయం, కాస్ట్ ఎక్కువ అవుతుందని.
అవును. కాస్ట్ ఎక్కువైతదని. అవును.
సో దాన్ని ఎట్లా తక్కువ చేయాలి? ఫస్ట్ మనకు ఒక ట్రిప్ మీద చాలా తక్కువ లాభాలు వచ్చినా ఫస్ట్ ట్రిప్ ఎక్స్పీరియన్స్ మన చుట్టూ ఉన్న వాళ్ళకు తీసుకురావాలి, వాళ్ళకు ఒకటి అలవాటు చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ట్రిప్స్ పోవచ్చు, తక్కువ ఖర్చులో పోవచ్చు, మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు, మన లైఫ్లో కూడా ఈ ట్రిప్స్ అనే వాటిని ఎక్స్పీరియన్స్ చేయవచ్చు.
హ్మ్.
ఇది అలవాటు చేద్దామని.
ఓకే.
రెండోది నమ్మకం. చాలా కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు.
ఓకే. అవును.
ఇప్పుడు మనము ఒకసారి నేను మన బస్సు బుక్ చేసుకొని ఏదో యాప్లో బస్ బుక్ చేసుకునేటప్పుడు నన్ను అక్కడ హైదరాబాద్లో దించారు.
ఓకే. ఓకే.
ఎటు మేము అటు కర్ణాటక ఎటు పోయినప్పుడు.
ఓకే.
సో దాని రెస్పాన్సిబిలిటీ కూడా తెలియదు.
ఓకే.
పెద్ద పెద్ద వెబ్సైట్ అది. మన పెద్ద వెబ్సైట్లో ఒక మంచి 5 స్టార్ బస్సును బుక్ చేసుకున్నప్పుడు మన హైదరాబాద్లో దించారు 80 కిలోమీటర్ అవతల.
Okay. ఓకే.
అరే ఏంద్రాబాయ్ అంటే నా టికెట్ గింతే గిది గింతే గది గింతే అని చెప్పేసి ఇడిచిపెట్టి పోయారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా ఒక Unknown person తెలియని బయటికి వెళ్ళని వ్యక్తులను తీసుకుపోయి ఆడ మధ్యలో ఇడిచిపెడితే వాడు ఏం కావాలి సరే, మనకంటే ఏవో ఉన్నాయి వచ్చేసినావు.
Okay. Okay.
సో అలాంటి రిస్కులు అనేవి మన దగ్గర లేకుండా పోయి వచ్చేదాకా మన బాధ్యత.
ఓకే.
వాడు ఇంటి నుంచి బయలుదేరితే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఒకవేళ మన అసోసియేట్ ఉంటాడు ఎంబడి, ఒకవేళ 30 మంది 20 మంది ట్రిప్ పోకపోతే, లేకపోతే మన పర్సన్ ఎప్పుడు 24 గంటలు అందుబాటులో ఫోన్తో ఇక్కడ దిగు, ఇక్కడ వెళ్ళు, ఇక్కడ రిసీవ్ చేసుకుంటారు, వచ్చేదాకా మన వాళ్ళు చూసుకుంటారు అట్లా.
Okay. Okay. ఎంతమంది టీం ఉన్నారు మొత్తం సఫారీ?
ఇప్పుడైతే 14 మంది అయ్యారు టెలికాలర్లు.
ఓకే.
ఇంకా తీసుకుందాం ఎంప్లాయీస్ని తీసుకొని ఈ సోషల్ మీడియా ఆర్గనైజ్మెంట్స్ ఇవన్నీ ప్రాపర్గా చేయడానికి అయితే పర్సన్స్ మెల్లమెల్లగా ఎవరైతే మన సర్కిల్లో ఉన్నారో తీసుకుంటారో.
ఓకే.
సో నడుస్తున్నది అది.